This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Lions Club International ద్వారా మల్టిపుల్ సర్వీస్ కోఆర్డినేటర్గా తెలుగు రాష్ట్రాల్లో అద్భుతమైన సేవలు అందిస్తున్నారు లయన్ Goli Amarendar Reddy గారు. ప్రపంచంలో సేవా కార్యక్రమాలకు పేరొందిన లయన్స్ క్లబ్ ద్వారా ఇప్పటికి 25 సంవత్సరాలుగా లయన్స్ క్లబ్ ద్వారా అద్భుతమైన సేవలు అందిస్తున్నారు. ముఖ్యంగా Lions Club International multiple service కోఆర్డినేటర్గా lion Goli Amarendar Reddy గారు అందిస్తున్న సేవలు ఏంటి, సాధించిన విజయాలు ఏంటి, లయన్స్ గొప్పతనం ఏంటి అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
ముఖ్యంగా నాకు చంద్రశేఖర్ రెడ్డి గారు రోల్ మోడల్. ఆ పెద్ద మనిషి యొక్క ఆ సలహాలు, సూచనలు, ఎందుకంటే ఆయన నాలో ఉన్న స్పార్క్ను కనిపెట్టాడు ఆయన. నువ్వు పనికొస్తావు ఇది అనేప్పుడు, నేను ఎప్పుడైతే లయన్స్ క్లబ్లో చేరానో ఆ యొక్క సేవా కార్యక్రమాలు కానీ దాని ద్వారా, ఎందుకంటే ఒక్కరు చేయలేనిది మనం ఒక 10 మందిని కలిసి చేయగలుగుతాం. ఎందుకంటే ఏ పనైనా మనం ఒక్కరం చేస్తే అది చిన్న పని అనిపిస్తుంది, అదే 10 మంది కలిస్తే అది ఒక పెద్ద పనిగా, సమాజానికి ఉపయోగపడే పనిగా భావించి మరి లయన్స్ క్లబ్లో నేను రాష్ట్ర చైర్మన్ దానికి ఎదిగినాను అంటే నా యొక్క పనితనం చూసే ఇవాళ మమ్మల్ని ఆ విధంగా లయన్స్ ప్రోత్సహించారు, ఆ విధంగా ఎదగటం జరిగింది. లయన్స్ క్లబ్లో నేను 2009లో జాయిన్ కావడం జరిగింది. దాని తర్వాత ప్రెసిడెంట్గా, అదేవిధంగా జోన్ చైర్మన్, రీజన్ చైర్మన్, జిల్లా గవర్నర్గా 2011-12 సంవత్సరంలో మరి దాదాపు అది నేను బూసాన్ అనేది సౌత్ కొరియాలో నా ప్రమాణ స్వీకారం జరిగింది. దాని తర్వాత నెక్స్ట్ ఇయర్ ఉమ్మడి రాష్ట్రాలకు అప్పుడు ఇంకా విడిపోలే మేము, రెండు రాష్ట్రాలకు కలిపి మల్టిపుల్ చైర్మన్గా 2013-14 సంవత్సరంలో పనిచేశాను, దాదాపు 10 సంవత్సరాల క్రితం. మరి అది గవర్నర్గా చేస్తున్నప్పుడు ఏదైతే తండాలు, లంబాడి తండాలన్నీ కూడా మా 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 జిల్లాలో ఎక్కువ ఉంటాయి. ఆ జిల్లాలలో అక్కడ సారా కాసే అలవాటు ఉన్న వ్యక్తులందరినీ కూడా దాన్ని మార్పియాలనే ఒక స్లోగన్ తీసుకున్నాం. ఆ తండాలలో యువతను చైతన్యం చేశాము. నల్గొండ నుంచి సైకిల్ ర్యాలీస్ చేశాము. ఆ విధంగా ప్రజలను చైతన్యం చేసి సారా ఎవరు కూడా సారాను కాయొద్దు, దాని ద్వారా మీ ఆరోగ్యాలు ఖరాబ్ అయిపోతాయి, మీరు మంచి కార్యక్రమాలు చేసుకుంటే మీకు బోరింగ్లు వేస్తామని ఆ విధంగా బిక్కు నాయక్ అని ఒక మంచి పోలీసు కానిస్టేబుల్ కూడా ఉండే, మంచి కార్యక్రమాలు చేశాం జిల్లాలో. చాలా అద్భుతమైన కార్యక్రమాలు. Really I satisfied with my Lionistic career. ఇప్పుడు మల్టిపుల్లో సర్వీస్ కోఆర్డినేటర్గా పనిచేస్తాను రాష్ట్రంలో. అయితే జిల్లా మొత్తం దాదాపు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఏం జరుగుతూ ఉన్నాయి కార్యక్రమాలు, ఏ విధంగా రిపోర్టింగ్ ఉందనే దానికి నా యొక్క సేవలు వినియోగించుకుంటా ఉన్నారు. యాజ్ ఏ మల్టిపుల్ రాష్ట్ర మాజీ చైర్మన్గా ఎప్పుడు నా యొక్క సేవలు ప్రతిసారి ప్రతి సంవత్సరం వినియోగించుకుంటాను. Lions Club is only because where there is a need there is a lion. ఎక్కడ అయితే అవసరం ఉంటుందో అక్కడ లయన్స్ క్లబ్లు ఉంటాయి. లయన్స్ క్లబ్ యొక్క గొప్పతనం ఏంటి అంటే ఒక ఆపదలో ఉన్నవానికి ఒక చెయ్యి ఆసరా అందించటం. దానికి మన వంతుగా ఈ సమాజంలో ఒక ఉన్నత స్థానానికి ఎదిగాం. ఆల్రెడీ మిగతా వారిని కూడా మనతో పాటు వారి, ఎందుకంటే పస్తులు ఉండొద్దు అనేది, ఆహారం లేక చాలామంది దాదాపు రోజు 8,000 మంది మన దగ్గర మన రాష్ట్రంలోనే పస్తులు పంటాం, వాళ్ళందరినీ కూడా ఆదుకోవాలని ఒక లక్ష్యంతో కార్యక్రమాలు చేస్తారు. Sometimes it is a అన్ఇమాజిన్ ఉంటుంది ఫిగర్స్. మనం కాకపోతే ఏంటంటే అందరు కలిసి చేస్తారు, నేను ఒక్కరిని చేసేది కాదు అది. దాదాపు మన రాష్ట్రంలో 23,000 మంది ఉన్నాం. 23,000 మంది కలిసి కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. గొప్ప కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. రోజు దాదాపు ఒక 5,000 మందికి భోజనాలు పెడతా ఉన్నాం. రోజు దాదాపు ఎక్కడైతే డయాబెటిక్ మీద ఉందో దాని మీద అవేర్నెస్ క్యాంప్ చేస్తూ ఉన్నాం. పాఠశాలను అడాప్ట్ చేసుకుంటా ఉన్నాం. కార్యక్రమాలకు అద్భుతం. ఎక్కడ కూడా ఏ జిల్లాకు ఆ జిల్లా డివైడ్ చేస్తాము. మన రాష్ట్రంలో 8 జిల్లాలు లయన్స్ జిల్లాలు ఉన్నాయి. దాని ద్వారా మంచి కార్యక్రమాలు చేస్తాం. ఇప్పుడు మా ఇంటర్నేషనల్ డైరెక్టర్ బాబురావు గారు ఉన్నారు. ఆయన ఒక గొప్ప సేవా తత్పరుడు. ఆయన ప్రోత్సాహం కానీ, సునీల్ కుమార్ అనే ఒక పాస్ట్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ ఉన్నారు మన రాష్ట్రాల్లో, వారి యొక్క ప్రోత్సాహం కానీ చాలా అమోఘం. దాని ద్వారా చాలా చక్కని కార్యక్రమాలు చేస్తాం.